హలో అందరికీ నమస్తే, welcome to Telugu gardener. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో ఉన్న వేస్ట్గా ఉండే ప్లాస్టిక్ అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ జ్యూస్ బాటిల్స్ కానీ ఉంటాయో వాటిని మనం ఒక స్ప్రే బాటిల్గా ఎలా తయారు చేయాలనేది చూద్దాం. ఎవరైతే కొత్తగా gardening చేస్తారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం gardening స్టార్ట్ చేసిన తర్వాత మన మొక్కలకి కొన్ని పురుగు మందులు కానీ అలాగే పోషక ద్రావణాలు కానీ ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఏంటంటే మనం ఈ స్ప్రే బాటిల్స్ని యూస్ చేసి ఈ పురుగు మందుల్ని కానీ లేకపోతే ఈ పోషక ద్రావణాలు కానీ మొక్కలకి ఇవ్వచ్చు. జనరల్గా వీటి కోసం మనం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటర్ బాటిల్స్తో ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. జనరల్గా అందరి ఇంట్లో ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ లేదా జ్యూస్ బాటిల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వాటితో పాటు మనం ఇలాంటి ఒక స్ప్రే గన్ అనేది ఒకటి కొనుక్కోవాలి. స్ప్రే బాటిల్ అక్కర్లేదు, గన్ ఒకటి సపరేట్ కొనుక్కోవాలి. ఈ స్ప్రే గన్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసరికి 30 or 40 rupees ఉంటుంది. మీరేంటంటే జనరల్గా మనకి ప్లాస్టిక్ సామాన్స్ అమ్ముతారు కదా, ఆ బళ్ళ మీద దొరుకుతుంది. అలాగే ఏదైనా ప్లాస్టిక్ ఫ్యాన్సీ షాప్స్లో కూడా దొరుకుతాయి. అలాగే మీరు ఫెర్టిలైజర్ షాప్లో కూడా కొనుక్కోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి 30 to 40 rupees కంటే ఎక్కువ ఉండదు. అలాగే మీరు కొనేటప్పుడు కూడా చెక్ చేసుకోండి, ఇది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకొని కొంటే చాలా వరకు మంచిది. కొన్నిసార్లు ఏంటంటే గన్ అనేది ప్రాపర్గా వర్క్ చేయవు. అందుకే మీరు షాప్లో కొనేటప్పుడు అడగండి వాళ్ళని, ఏంటంటే అది పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకొని తీసుకోండి. ఇలా మనం తీసుకున్న స్ప్రే గన్కి ఏంటంటే ఇలా ఒక ట్యూబ్ లాంటిది ఇస్తారు. అలా ఇదైతే మనం హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయాలి. నేను ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ నా దగ్గర వేస్ట్ బాటిల్ ఉంది, దీనిలో లిక్విడ్ కూడా ఉంది. దీనికి జస్ట్ ఇలా మనం నార్మల్ వాటర్ బాటిల్ క్యాప్ పెట్టినట్టు పెట్టేయడం. పెట్టేసిన తర్వాత మనం ఇలా స్ప్రే చేయాలన్నమాట మొక్కలకి. ఇలా ప్రెస్ చేస్తే మనకి వచ్చేస్తూ ఉంటుంది. ఇదేంటంటే ఎవ్రీ టైం మనం ప్రెస్ చేస్తూ ఉండాలి. కాకపోతే కొంతసార్లు ఏంటంటే కొంతమందికి చేయి నొప్పి రావడం లేకపోతే ఈ స్ప్రే గన్ పాడైపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే మీరు చిన్న గార్డెన్ అయితే మీరు ఇలా యూస్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇది ఒక మోడల్ అనమాట. దాని తర్వాత నేను రీసెంట్గా ఒకటి తీసుకున్నాను ఈ స్ప్రే గన్ను. ఇది వచ్చేసరికి ఏంటంటే 90 రూపీస్ అనమాట. ఇదేంటంటే ప్రెషర్తో వర్క్ అవుతుంది. దీన్ని ప్రెషర్ ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మనకి స్ప్రే అనేది బయటకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే 90 రూపీస్. ఇది కూడా ఏంటంటే మనకి అన్ని ఫెర్టిలైజర్ షాప్స్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ షాప్స్లో లేకపోతే ప్లాస్టిక్ బళ్ళ మీద దొరుకుతాయి. ఇది కూడా మీరు చూసుకోండి, మీరు ఈ అవసరాన్ని బట్టి మీకు ఏది కావాలో ఈ రెండిట్లో ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. ఇదేంటంటే మరీ అంత కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు, మనం బడ్జెట్లోనే ఉంటుంది కాబట్టి మనం తీసుకోవచ్చు. అదే మనం మొత్తం స్ప్రే బాటిల్ గన్ తీసుకోవాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే సపరేట్గా గన్ తీసుకొని మీరు వాటర్ బాటిల్కి ఫిక్స్ చేసుకుంటే మనకి కొంతవరకు అయితే ఖర్చు తగ్గుతుంది. అలాగే ఈ స్ప్రే గన్తో పాటు మనకి ఒక వాచర్ కూడా ఇచ్చారు. ఇది నేను రీసెంట్గానే తీసుకున్నాను, ఇంకా వాడలేదన్నమాట.
దీంతోపాటు ఒక చిన్న వాచర్ కూడా ఇచ్చారు ఎక్స్ట్రా స్పేర్గా అనమాట. దీని లోపల వాచర్ ఉంది. దీన్ని ఎలా ఫిక్స్ చేయాలంటే చూద్దాం ఇప్పుడు మనం. జస్ట్ ఇక్కడ ఇచ్చారు మనకి ఇది ఫిట్ చేసుకోవడం కోసం. దాని తర్వాత దీన్ని ఇలా బాటిల్లో పెట్టేసి ఇలా నార్మల్గా ఇలా తిప్పాడు అనమాట. ఇప్పుడు మనం ఇలా ప్రెస్ చేయాలి. ప్రెషర్ ఇది ఇలా మనకి వన్స్ మనం ప్రెషర్ అంతా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ నాజిల్, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, దీన్ని ప్రెస్ చేస్తే మనకి లిక్విడ్ అనేది వస్తుంది. కరెంట్ అయితే నేను దీనిలో ఏం లిక్విడ్ తీసుకోలేదు, ఎంటీ బాటిల్ మీకు చూపిస్తున్నాను. ఇదైతే ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇదంతా కాదు, మేము ఈ స్ప్రే గన్స్ కూడా కొనలేము అనుకున్న వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఇలాంటి ఒక వాటర్ బాటిల్ ఉంటే ఒకటి చాలు. ఎందుకంటే ఈ వాటర్ బాటిల్ పైన క్యాప్కి ఏంటంటే మనం ఒక నీడిల్ తీసుకొని హోల్స్ పెట్టుకుంటే వాటర్ అనేది స్ప్రే లాగే పడుతుంది. దీనికి ఆల్రెడీ హోల్స్ పెట్టేసాం మేము, మీరు చూడొచ్చు. మీరు చిన్న దబ్బలం కానీ లేకపోతే సూది లాంటివి తీసుకొని చిన్న చిన్న హోల్స్ అనేది పెట్టండి. అప్పుడు మనకి వాటర్ అనేది ఇలా పడుతుంది, స్ప్రే లాగా పడుతుంది. మనం ఇలా మొక్కలకి అన్నిటికీ ఇలా స్ప్రే చేయొచ్చు అనమాట. ఇదైతే మనం అసలు మనం ఏం ఖర్చు పెట్టక్కర్లేదు. మనం తక్కువ, చాలా తక్కువ అంటే మన ఇంట్లో వేస్ట్గా ఉండే ప్లాస్టిక్ బాటిల్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. లేదు ఇలా కాదు మేము స్ప్రే గన్స్ యూస్ చేయాలంటే ఇలాంటి స్ప్రే గన్స్లో ఏదో ఒకటి మీరు మార్కెట్లో ఉన్నవి కొనుక్కోవచ్చు. వాటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది. ఏంటంటే ఒకటి వచ్చేసరికి చూసారు కదా 30 రూపీస్ are 40 rupees, ఇది వచ్చేసరికి 90 రూపీస్ కొన్నాను నేను. కాబట్టి మీరు వీటిలో ఏదో ఒకటి ట్రై చేసి మీ గార్డెన్లో ఏంటంటే మొక్కలకి ఆర్గానిక్ పురుగు మందులు కానీ లేకపోతే పోషక ద్రావణాలు కానీ ఇవ్వచ్చు. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.